Guppedantha Manasu serial alias Mukesh Gowda గారు, రిషి సార్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. అయితే సీరియల్ నిమిత్తం హైదరాబాద్లోనే చాలా రోజులుగా ఉండేవారు రిషి సార్. మైసూర్ టు హైదరాబాదు వెళ్ళి రావడం ఇలా ఉంటూ ఉండేది షెడ్యూల్ మొత్తం కూడా. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో పిక్ పెట్టడం జరిగింది. అదేంటంటే మిస్ you Hyderabad అంటూ పెట్టడం జరిగింది. అంటే ప్రజెంట్ షూటింగ్ నిమిత్తం ఆ లొకేషన్ స్పాట్కి వెళ్ళడం, ఎక్కడ షూటింగ్ జరుగుతుందో అక్కడే ఉండడం వల్ల హైదరాబాద్ని చాలా మిస్ అవుతున్నానంటూ పెట్టడం జరిగింది. హైదరాబాద్ మిస్ అవుతున్నాను అంటే గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి షూటింగ్ షెడ్యూల్ అంతా కూడా హైదరాబాద్లోనే జరుగుతూ ఉండేది. దాన్ని కూడా మిస్ అవుతున్నాను అన్నట్టుగా ఇండైరెక్ట్గా పెట్టినట్టుగా అనిపించింది నాకైతే. మీకు అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మిస్ you Hyderabad అంటూ పెట్టిన పోస్ట్ని ఫ్యాన్స్ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్స్లో ప్రజెంట్ వైరల్ చేసేస్తూ ఉన్నారు. ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన ఆ పోస్ట్ నేను కూడా ఆ పిక్ని ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక రిషి సార్ హైదరాబాద్ని చాలా మిస్ అవుతున్నారు. హైదరాబాద్ ప్రజలు కూడా రిషి సార్ని చాలా మిస్ అవుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.